Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ వీడియోలో మనం వీక్లీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే తెలుసుకుందాం. మనకు డైలీ డిజిటల్ మ్యాగజైన్ వస్తుంది వీక్లీ వీక్లీ. సో ఆ వీక్లీ వచ్చినటువంటి డిజిటల్ మ్యాగజైన్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ నేను మీకు అందిస్తూ ఉన్నాను. ఇంతకుముందు లాస్ట్ వీక్స్కి సంబంధించిన ఒక 2-3 వీక్స్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మనకు మన యొక్క ఛానల్లో మీరు ఒకసారి చూసుకోండి. మీకు ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కరెంట్ అఫైర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్గా మారుతున్నాయి. కాబట్టి కరెంట్ అఫైర్స్ని మీరు ఇలా వీక్లీ వీక్లీ తెలుసుకుంటే మనం సపరేట్గా దానికోసం చదవకుండా ఒకసారి చూస్తే మీకు ఒకసారి చూసి ఒకసారి చదివితే గుర్తుండే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇవి నేను మీకు అందించడం జరుగుతుంది. ఈ మ్యాగజైన్ని కూడా నేను గ్రూప్లలో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు అక్కడ మీరు మళ్ళీ ఒకసారి చదువుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మీకు డిఎస్సికి సంబంధించినటువంటి ఏమైనా కాంటెంట్ నోట్స్ కానివ్వండి, పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్ గ్రూప్లలో అందిస్తూ ఉన్నా. మీరు కావాలనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి. మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, దాని ద్వారా మీరు మన యొక్క గ్రూప్లలో జాయిన్ కావచ్చు. అక్కడ మీరు అన్ని రకాల పీడిఎఫ్స్ని ఫ్రీగా అయితే పొందవచ్చు. అదేవిధంగా మీకు అన్ని రకాల లైవ్ టెస్ట్లను కూడా అందించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మొదటి అప్డేట్ చూడండి. మనకు కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈజిప్ట్ అధ్యక్షుడుగా అబ్దుల్ ఫతా ఎల్సిసి అయితే ఎన్నిక కావడం జరిగింది. ఇతను మూడోసారి ఎన్నికయ్యాడు. ఇప్పటికీ ఇతనికి 89.6% ఓట్లు అయితే వచ్చినట్లు నేషనల్ ఎలక్షన్ అథారిటీ అయితే తెలపడం జరిగింది. ఈజిప్ట్ రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తి 3 సార్లు మాత్రమే అధ్యక్షుడిగా ఉండవచ్చు. ఇతనికి ఇది లాస్ట్. ఈ అబ్దుల్లా ఫతాకి ఇది లాస్ట్గా, మళ్ళీ నెక్స్ట్ టైం ఆయన పోటీ చేసే అవకాశం కూడా లేదు. కాబట్టి ఈజిప్ట్ రాజ్యాంగం ప్రకారము ఒక వ్యక్తి 3 సార్లు మాత్రమే అధ్యక్షుడిగా ఎన్నికయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే కువైట్ పాలకుడు షేక్ నవాబ్ అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ మనకు అతిపెద్ద విలాసవంతమైన నౌక ప్రారంభం అయితే చేయడం జరిగింది. ఎక్కడ అంటే ప్రపంచంలోని అతిపెద్ద విలాసవంతమైన నౌకను చైనాలో ప్రారంభించారు. ఇక్కడ చైనాలో ప్రారంభించారు. ఇక్కడ ఇది గ్వాంగ్జౌ తీరం నుంచి ఇటలీకి బయలుదేరింది. ఈ గ్వాంగ్జౌ షిప్ యార్డ్ ఇంటర్నేషనల్ సంస్థ తయారు చేసిన ఈ ఓడ పేరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మోబీ లెగసీ. ఈ నౌక పేరు మోబీ లెగసీ. ఈ నౌక పేరు. ఇది ఎక్కడ నుండి స్టార్ట్ అయిందంటే గ్వాంగ్జౌ షిప్ యార్డ్ నుంచి తయారు చేయబడింది. ఇది ఎక్కడ నుండి? గాంగ్జౌ తీరం నుంచి ఇటలీకి బయలుదేరడం అయితే జరిగింది. చైనాలో ప్రారంభించడం అయితే జరిగింది. దీని పేరు మోబీ లెగసీ. ఇది గుర్తుపెట్టుకోండి. అతిపెద్ద నౌక ఏది? ఇటీవల అతిపెద్ద నౌకను ప్రారంభించారు, దాని పేరు ఏమిటి అని అడిగితే మోబీ లెగసీ అని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇటీవల జరిగినటువంటి శీతాకాల సమావేశంలో పార్లమెంట్లో 146 మంది ఎంపీలని సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు అంటే పార్లమెంట్లో భద్రతా వైఫల్యంపై చర్చ కోసం ఆందోళన చేయడంతో ఉభయ సభల సమావేశాల్లో 146 మంది సభ్యులను అయితే సస్పెండ్ చేయడం జరిగింది. ఒక సెషన్లో ఇంతమంది సస్పెండ్ కావడం ఇదే తొలిసారి. మన దేశంలో ఫస్ట్ టైం ఇంతమంది ఎంపీలు సస్పెండ్ కావడం ఇది మొదటిసారి. 14 రోజుల పాటు జరిగిన సభ 61 గంటల 50 నిమిషాల పాటు పనిచేసి 18 బిల్లులకు ఆమోదం అయితే తెలిపింది. దీంట్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కువ మంది ఎంపీలను ఈ 2023 శీతాకాల సమావేశాల్లోనే సస్పెండ్ చేయడం జరిగింది. ఒకటి ఎందుకు అంటే పార్లమెంటు జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ భద్రతా వైఫల్యం గురించి వీళ్ళనైతే సస్పెండ్ చేయడం అయితే జరిగింది ఆందోళన చేసినందుకు. సో ఇది ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. మనకు ఎంతమంది ఎంపీలని సస్పెండ్ చేశారు ఒకటి, ఆ భద్రతా వైఫల్యం ఎలా జరిగింది, అది ఎప్పుడు స్మోక్ దాడి చేయబడింది, వీటిని మనము గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్లలో మహిళా రిజర్వేషన్లు, ఇది మనకు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. ఎందుకంటే పుదుచ్చేరి, జమ్మూ కాశ్మీర్లలో మహిళా రిజర్వేషన్ చట్టాన్ని వర్తింపజేసే బిల్లును పార్లమెంట్లో ఆమోదం పొందాయి. కేంద్రపాలిత ప్రాంతాల ప్రభుత్వ బిల్లు, జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లులను కేంద్ర సహాయ మంత్రి నిత్యానందరాయ్ రాజ్యసభలో ప్రవేశపెట్టారు. మూజవాణి ఓటు ద్వారా బిల్లులకు ఆమోదం లభించింది. డిసెంబర్ 12న ఈ బిల్లును లోక్సభలో ఆమోదం పొందడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 3 నేర బిల్లులకు కూడా పార్లమెంట్ ఆమోదం తెలిపింది. 3 క్రిమినల్ చట్టాల సవరణకు బిల్లులకు పార్లమెంట్ ఆమోదం తెలిపింది. ఐపీసీ, సిఆర్పిఎస్, ఎవిడెన్స్ యాక్ట్ స్థానాల్లో కొత్త చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్ష సంహిత అండ్ భారతీయ సాక్ష్య అధినియం తీసుకువచ్చారు. కొత్త బిల్లులో 33 నేరాలకు జైలు శిక్షణ అయితే పెంచడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్న టెలికాం బిల్లులకైతే ఆమోదం తెలిపింది. మన టెలికాం బిల్లులు ఏవైతే ఉన్నాయో పార్లమెంట్లో ఆమోదం అయితే లభించడం అయితే జరిగింది. ఇంకా సిఈసి, ఈసీ బిల్లులకు కూడా ఆమోదం లభించింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ అండ్ ఎన్నికల కమిషనర్ నియామకం, సర్వీసు నిబంధనలకు సంబంధించిన బిల్లులకు పార్లమెంట్ అనేది ఆమోదం లభించింది. ఇక్కడ నుంచి Chief Election Commission and Election కమిషనర్ను search ఎంపిక కమిటీ నియమించింది. ఎంపిక కమిటీలో ప్రధాని, ప్రధాని సూచించిన కేంద్ర మంత్రి, లోక్సభ విపక్ష నేత ఉంటారు. ఎన్నికల కమిషనర్లకు సుప్రీంకోర్టు జడ్జికి సమానమైన హోదా, జీతభత్యాలు ఉండనున్నాయి. ప్రధాని ఉంటారు, ప్రధాని సూచించిన ఒక మంత్రి ఉంటారు, సెంట్రల్ మినిస్టర్, లోక్సభలో విపక్ష నేత, ప్రతిపక్ష నేత ఒకరైతే ఉండడం అయితే జరుగుతుంది వీళ్ళని ఎంపిక చేయడంలో. ఎలక్షన్ కమిషన్ ఎంపిక చేయడంలోనే రాజకీయ నాయకులు ఉంటే ఎలక్షన్ కమిషన్ కూడా ఏ విధంగా పనిచేస్తుందో మనం అంచనా వేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే వారణాసిలో ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన మందిరాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని వారణాసి ప్రపంచంలోని అతిపెద్ద ధ్యాన మందిరం స్వర్వేద్ మహామందిర్ను ప్రధాని మోదీ అయితే ప్రారంభించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలోనే అతిపెద్ద ధ్యాన మందిరం ఎక్కడ? వారణాసిలో ఉంది. ఎవరు ప్రారంభించారు? మోదీ గారు. ఇక్కడ దీని పేరేంది మందిరం పేరు అంటే స్వరవేద్ మహామందిర్. స్వరవేద్ మహామందిర్లో ప్రారంభించడం జరిగింది. ఒకేసారి 4 లక్ష్యాలను ఛేదించే ఆకాశం అయితే భారత ఆయుధ సంపత్తిని పెంచుకునే దిశగా వేగంగా అడుగులు వేస్తుంది. ఇటీవలే ఒకేసారి 4 లక్ష్యాలను ఛేదించే ఆకాశ్ మిసైల్ను విజయవంతంగా పరీక్షించింది. దేశీయంగా అభివృద్ధి చేసిన దీనిని ఐఏఎఫ్ సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో అస్త్రశక్తి 2023లో భాగంగా టెస్ట్ చేశారు. ఈ మిసైల్స్ను ఆర్మేనియా కొనుగోలు చేయగా ఫిలిప్పైన్స్, బ్రెజిల్, ఈజిప్ట్ దేశాలు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నాయి. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే దేశంలో fastest solar electric boat launch చేయడం జరిగింది. భారతదేశంలో అత్యంత వేగవంతమైన సోలార్ ఎలక్ట్రిక్ బోట్ను ఈ మన బార్కుడాను కేరళలోని అల్లపుల్లలో ప్రారంభించారు. దీనిని Mazagon Dock Ship Builders Limited and Eco Marine Tech company Naval సంయుక్తంగా నిర్మించారు. ఇది మన దేశంలో ఫాస్టెస్ట్ నౌక. దీని పేరు ఎలక్ట్రిక్ బోట్ లాంచ్. ఇది ఎలక్ట్రిక్ బోట్ని లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది మన సోలార్ ఎలక్ట్రిక్ తోటి నడుస్తుంది ఈ బోట్. ఇంకా భషినీని ఉపయోగించిన మోదీ. యూపీలోని వారణాసిలో కాశీ తమిళ సంగమం రెండో ఎడిషన్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రధాని భాషిని అనే ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే లాంగ్వేజ్ ట్రాన్స్లేటర్ టూల్ని ఉపయోగించారు. ప్రధాని హిందీలో ప్రసంగిస్తే తమిళంలో ట్రాన్స్లేట్ అయింది ఇది. నెక్స్ట్ భారత్కు ఏడీబీ రుణం అయితే సాయం. భారత ప్రభుత్వం ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో ఒప్పందం కుదురుతుంది. ఒప్పందంలో భాగంగా 37 మిలియన్ల జపానీస్ యెన్ల రుణం అందించనుంది. ఈ నిధులతో 82 కిలోమీటర్లు ఢిల్లీ మీరట్ ప్రాంతీయ ర్యాపిడ్ ట్రాన్సిట్ సిస్టమ్ కారిడార్ను అభివృద్ధి చేయనున్నారు. నెక్స్ట్ అప్పుడు తమిళనాడులో సీఎం విత్ పీపుల్. తమిళనాడులో సీఎం స్టాలిన్ కోయంబత్తూరులోని రామకృష్ణ కాలేజీలో సీఎం విత్ పీపుల్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా ప్రజల నుంచి వినతులు స్వీకరించి వాటిని పరిశీలించారు. అర్హులందరికీ పథకాలు అందేలానే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక్కడ గుర్తుపెట్టుకున్న ఒకటి ఏంటి అంటే, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకుంటే ఏంటంటే ఇటీవల రాష్ట్రంలో సీఎం విత్ పీపుల్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టిన రాష్ట్రం ఏదంటే తమిళనాడు. ఇది గుర్తుపెట్టుకోండి. అరేబియన్ సముద్రంలో మాల్టా నౌక హైజాక్ అయింది. ఇక్కడ మనకు అరేబియన్ సముద్రంలో మాల్టా అనే నౌక అయితే హైజాక్ కావడం జరిగింది. సూరత్ ఎయిర్పోర్ట్కు అంతర్జాతీయ హోదా లభించింది. సూరత్ ఎయిర్పోర్ట్కు అంతర్జాతీయ హోదా కల్పించే ప్రతిపాదన కేంద్రం కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రపంచ వైమానిక రంగంలో సూరత్ కీలక పాత్ర పోషించేందుకు దోహదపడుతుందని కేంద్రం పేర్కొంది. దీనికి అంతర్జాతీయ హోదా అయితే లభించింది సూరత్ ఎయిర్పోర్ట్కు. ఇక్కడ 12 ఏళ్ల తర్వాత ఇండియాలో సైబీరియన్ పులులు అయితే ఇండియాలో 12 ఏళ్ల తర్వాత సైబీరియన్ పులులు దర్శనమిచ్చాయి. పశ్చిమ బెంగాల్ డార్జిలింగ్లో పద్మజనాయుడు హిమాలయన్ జూలాజికల్ పార్కులో జంతు మార్పిడిలో భాగంగా ఒక జత పులులను సైప్రస్ నుంచి తీసుకొచ్చారు. 12 ఏళ్ల తర్వాత ఈ సైబీరియన్ పులులు రావడం అయితే జరిగింది మన దేశానికి. గణతంత్ర వేడుకలకు ఫ్రాన్స్ ప్రెసిడెంట్, ఇది మనకు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. వచ్చే ఏడాది గణతంత్ర వేడుకలకు మన ముఖ్య అతిథిగా ఫ్రాన్స్ ప్రెసిడెంట్ అయిన ఇమాన్యుయల్ మేక్రాన్ హాజరు కానున్నారు. అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఆహ్వానించగా వివిధ కారణాలతో ఆయనే రాలేనని చెప్పారు. దీంతో మెక్రాన్ భారత్ ఆహ్వానించింది. ఫ్రాన్స్ అధ్యక్షుడు అతిథిగా రావడం ఇది ఆరోసారి. ఫ్రాన్స్ అధ్యక్షుడు మన దేశానికి అతిథిగా రావడం ఇది ఆరోసారి. ఇది గుర్తుపెట్టుకుని ఎన్నిసార్లు వచ్చారని అనుకోవచ్చు, ఆరోసారి. అమెరికా అధ్యక్షుడు వచ్చారంటే పిలిచి ఆహ్వానించినా రాలేదు. ఇంకోటి ఇతని పేరు గుర్తుపెట్టుకుని ఇమాన్యుయల్ మెక్రాన్. దేశంలో కరోనా కొత్త వేరియంట్ వచ్చింది, దాని పేరు JN.1 అని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ భువనేశ్వర్ వేదికగా ప్రపంచ ఒడియా భాషా సదస్సు అయితే జరుగుతుంది. 2024 ఫిబ్రవరిలో మొదటి ప్రపంచ ఒడియా భాషా సదస్సును భువనేశ్వర్లో నిర్వహించనున్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ సదస్సు యువతలో ఒడియా భాషపై ఆసక్తి కలిగించి వారు మాట్లాడే విధంగా ప్రోత్సహించనున్నారు. నెక్స్ట్ ఏపీలో విద్యార్థులు ట్యాబ్లో పంపిణీ చేశారు. దివ్యాంగులకు 5% రిజర్వేషన్ కల్పించారు. మన ఏపీలో మొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇది సరకు రవాణా సేవల సామర్థ్యంలో ఏపీ దేశంలో అగ్రస్థానంలో నిలిచింది. ఇక తెలుగు రచయితకు కేంద్ర సాహిత్య పురస్కారం లభించింది. ఆంధ్రప్రదేశ్ పిఠాపురంకు చెందిన రచయిత తల్లవజ్జల పతంజలి శాస్త్రికి 2023 సంవత్సరం కానీ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అయితే లభించింది. సరోగోసి ద్వారా పుంగనూరు కోడెదూడ జననం అయితే అయింది. ఇది సరగోసి పద్ధతి ద్వారా దేశంలో తొలిసారి సరగోసి ద్వారా దేశీయ ఆవు పుంగనూరు కోడే దూడ జన్మించింది. ఏపీలోని చింతలదీవి పశుక్షేత్రంలో అభివృద్ధి చేసిన పిండాన్ని అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం శెట్టిగుంట గ్రామానికి చెందిన ఆవు గర్భంలో స్థానిక పశు వైద్యుడు ప్రవేశపెట్టాడు. గతేడాది ఇదే విధానంలో ఒంగోలు ఆవుకు సాహివాల్ దూడ కూడా జన్మించింది. దీని పేరేమో పుంగనూరులో ఇదైతే ఈ మన సరగోసి పద్ధతి ద్వారా అయితే సక్సెస్ఫుల్గా జన్మనివ్వడం అయితే జరిగింది. ఇక భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి NIIF నిధులు అయితే ఇస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకుని వన్యప్రాణి బాధిత కుటుంబాలకు సాయం పెంపు. వన్యప్రాణుల దాడిలో మృతి చెందిన బాధితుల కుటుంబాలకు తెలంగాణ ప్రభుత్వం సాయం పెంచింది. ఎంత పెంచింది అనేది చూడాలి. పరిహారాన్ని 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచుతూ మంత్రి కొండా సురేఖ తొలి సంతకం చేశారు. ఉత్సవాలకు ఏనుగులను తెచ్చేందుకు అనుమతిస్తూ రెండో సంతకం కూడా తెచ్చారు మన మేడారానికి సంబంధించి. ఇక నెక్స్ట్ ఏంటంటే ఏమన్నా నష్టం జరిగితే, ఎవరైనా మనిషి చనిపోవడం అలాంటివి జరిగితే వాళ్ళకు నష్టపరిహారం 5 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచడం జరిగింది. తెలంగాణ అప్పులు 6,71,757 కోట్లు. తెలంగాణ ఆర్థిక పరిస్థితిపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. అప్పుడైతే ఈ విధంగా ఉన్నాయి. తెలంగాణ ఏర్పడినాటికి రుణభారం 72,658 కోట్లున్న 10 ఏళ్లలో సగటున 24.5% పెరిగినట్లు. ఈ శాతాలు కూడా గుర్తుపెట్టుకోండి. 24.5% పెరిగింది. రెవెన్యూ రాబడుల రుణాల చెల్లింపు భారం చూసుకుంటే 34%.
మిగతా ఉద్యోగ జీతాలు, పెన్షన్ 35% కేటాయించినట్టు తెలుస్తుంది. మొత్తం అప్పు అయితే 6,71,757, 671757, ఆ విధంగా గుర్తుపెట్టి. మన తెలంగాణ తలసరి ఆదాయం చూసుకున్నట్లయితే 3,12,000. తెలంగాణలో తలసరి ఆదాయం 3,12,398గా కేంద్ర గణాంకాల మంత్రిత్వ శాఖ తెలిపింది. 2022-23 లెక్కల ప్రకారం దేశంలో తెలంగాణ మూడో స్థానంలో నిలిచింది. కేసీఆర్ మొదటి స్థానం అని చెప్పారు, అది కాదు, మనది తలసరి ఆదాయంలో మూడో స్థానంలో నిలిచింది. 5,19,964 తలసరి సిక్కిం తొలి స్థానంలో ఉండగా 4,44,769తో ఢిల్లీ రెండో స్థానంలో ఉంది. 3,00,163తో కర్ణాటక ఏమో నాలుగో స్థానంలో ఉంది. మనదేమో మూడో స్థానంలో 312398గా ఉంది. మనది 3,12,398 మన యొక్క తలసరి ఆదాయం మూడో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో సిక్కిం ఉంది, రెండో స్థానంలో ఢిల్లీ ఉంది, నాలుగో స్థానంలో కర్ణాటక ఉంది, మనది మూడో స్థానంలో ఉంది. పోచంపల్లి ఇక్కత్కు జిఐ పునరుద్ధరణ. తెలంగాణలో పోచంపల్లి ఇక్కత్ చేనేత ఉత్పత్తికి భౌగోళిక గుర్తింపును మరో 10 ఏళ్లు పునరుద్ధరించారు. 2003లో తొలిసారి ఇది జియోగ్రఫికల్ ఇండికేషన్ గుర్తింపు పొందింది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ మన తెలంగాణకు సంబంధించి. పోచంపల్లి ఇక్కత్కు జిఐ పునరుద్ధరణ, ఇంతకుముందు ఉండే మళ్ళీ పునరుద్ధరించారు. ఇప్పుడు ఇంతకుముందు మరో 10 ఏళ్ళు పునరుద్ధరించారు. 2003లో తొలిసారి దీనికి జియోగ్రఫికల్ ఇండికేషన్ గుర్తింపు లభించింది 2003లో. మళ్ళీ ఇప్పుడు 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ దాన్ని పొడిగించడం అయితే జరిగింది, పునరుద్ధరించడం జరిగింది. రాష్ట్రంలో తొలి చరిత్ర గ్రంథాలయం ఎక్కడ ఏర్పాటు చేశారంటే నిజామాబాద్. తెలంగాణ రాష్ట్రంలో తొలి చరిత్ర గ్రంథాలయాన్ని నిజామాబాద్లోని కోటగల్లిలో ప్రారంభించడం జరిగింది. నిజామాబాద్ జిల్లా ఎక్కడ అంటే కోటగల్లిలో ప్రారంభించడం జరిగింది. ఏంటంటే రాష్ట్ర తొలి చరిత్ర గ్రంథాలయం, తెలంగాణ రాష్ట్రంలో తొలి చరిత్ర గ్రంథాలయము నిజామాబాద్ జిల్లా కోటగల్లిలో ప్రారంభించడం జరిగింది. ఇది మనకు వీక్లీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి డిజిటల్ మ్యాగజైన్లో ఉన్నటువంటి ఈ మన వీక్లీ కరెంట్ అఫైర్స్. అందరూ మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన డీఎస్సి కాంటెంట్ ఫ్రీగా పొందండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you, thank you so much.